Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావాలు కలుగును గాక. ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినం ఉదయకాల సమయాన్ని ప్రభు ఇచ్చారు. ప్రభువారు ఈ దినం కొరకు సిద్ధపరిచినటువంటి వాక్యాన్ని చదువుకుంటే సామెతల గ్రంథము మూడో అధ్యాయంలో రాయబడినటువంటి ఒక మాట చదువుకుందాం. సామెతల గ్రంథం మూడో అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో ఇలాగూ రాయబడి ఉంది. నీ పొరుగువాడు నీ యొద్ద నిర్భయముగా నివసి నిర్భయముగా నివసింప నివుడి, వానికి అపకారము కల్పింపవద్దు. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రేమగలిగిన తండ్రి, స్తోత్రాలు. చదవబడిన వాక్య సారాంశము నాకు మాకు తెలియజేసి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని విరిచి వడ్డించమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలారా, దేవుని సొత్తైన ప్రజలారా, దేవునితో మనము కలిసి నడుస్తున్నప్పుడు, దేవుని స్నేహితులుగా ఉన్నప్పుడు, దేవుడు ఏర్పరచుకున్న ప్రజలముగా మనము ఉన్నాము. కాబట్టి మనము చేయవలసిన పని ఏమిటయ్యా అంటే, దేవుడు భూమి మీద ఆయన ఏమైతే చేసి చూపించాడో, ఏవి జరిగించాడో, ఆయన శరీరధారిగా ఉన్న దినాలలో మనకు గ్రహింపు రావటానికి మనకు మాదిరిగా యేసు ప్రభు ఏదైతే స్వయంగా ఆయనే చేసి చూపించి మనకు మాదిరి ఉంచిపోయాడో వాటిను తన పిల్లలైన వారు కొనసాగించాలి అని దేవుని యొక్క ఆశ. అయితే Yesukreesthu ప్రభువారు భూలోకంలో శరీరధారిగా ఉన్నప్పుడు చేసినటువంటి విషయాలు, యేసు ప్రభు రాకముందు కూడా, శరీరధారిగా రాకముందు కూడా మరి ప్రవక్తల ద్వారా కొన్ని విషయాలు రాపించిన విషయాలను మనము వాటిని గ్రహించి వాటి ప్రకారము భూమి మీద మనము జీవించినంత కాలము వాటిని కొనసాగించాలని దేవుని యొక్క ప్రణాళిక అయి ఉన్నది. ఆ ప్రణాళికలో ఒక భాగము నీతిమంతుడైన వాడు, దేవుని కుమారుడైన వాడు, దేవుని పిల్లలైన ప్రతి ఒక్కరు చేయవలసింది ఏంటంటే, నీవు నీ పొరుగువాడు నీ యొద్ద నిర్భయముగా నివసించినప్పుడు వానికి అపకారము కల్పించవద్దు. వాడు నిర్భయంగా ఏం చేయాలి? నివసించాలి. వానికి అప అపకారము కల్పించొద్దు. అపకారం కల్పించకుండా ఏం చేయాలంట? మేలు చేయాలంట. ఇరవై ఎనిమిదిలో ఏముందంటే, ద్రవ్యము నీ యొద్ద నుండగా రేపు ఇచ్చేదను పోయి రమ్మని నీ పొరుగువానితో అనవద్దు. ద్రవ్యము నీ యొద్ద ఉండగా రేపు ఇచ్చేదను ఎల్లిరా, రేపు చూద్దాం రేపు చూద్దాం అనకూడదు అని ఇక్కడ లేఖనము సాక్ష్యం ఇస్తుంది. ఇంకా పైకి వెళ్తే ఇరవై ఏడవ వచనంలో, మేలు చేయుట నీ చేతనైనప్పుడు దానిని పొందదగిన వానికి చేయకుండా వెనుక తీయకుము. మేలు చేయుట నీ చేతనైనప్పుడు, నీ చేతుల్లో బలమున్నప్పుడు, దేవుడు నీకు అవకాశం ఇచ్చినప్పుడు అది చేయకుండా ఊరుకోవద్దు. అయితే ఒకటి చేయాలి, అతడు తీసుకోవటానికి అర్హత ఉందా లేదా, అతడు పొందగో పొందటానికి అర్హుడా కాదా అనేది కూడా చూడాలి. అంటే అర్హతలో ఏం చూడాలి? కొంతమంది ఉండి కూడా తీసుకోవటానికి ఇష్టపడుతుంటారు, అది చూడాలి. తర్వాత ఈ తీసుకున్నది సద్వినియోగం చేస్తున్నాడా, దుర్వినియోగం చేస్తున్నాడా, అది చూడాలి. అది చూసి అప్పుడు మేలు చేయి. మేలు చేయటం నీ చేతనైనప్పుడు దానిని పొందదగిన వానికి చేయకుండా వెనుక తీయకుము, వెనుక తీయకుము అంటూ, ద్రవ్యము నీ యొద్ద ఉండగా రేపు ఇచ్చేదను పోయి రమ్మని నీ పొరుగువానితో అనవద్దు. నీ పొరుగువాడు నీ యొద్ద నిర్భయముగా నివసించినప్పుడు వానికి అపకారము కల్పింపవద్దు. నీకు హాని చేయువానితో నిర్నిమిత్తముగా జగడమాడవద్దు. ముప్పై వచనంలో నీకు హాని చేయవానితో నిర్నిమిత్తముగా జగడమాడవద్దు. జగడమాడకుండా ఏం చేయాలంటే జాగ్రత్తగా మెలకువగా ఏం చేయాలి అంటే తప్పుకోవాలి. ఏమండి, నిర్నిమిత్తముగా అంటే నిర్నిమిత్తముగా అసలు నిమిషం కూడా అక్కడ ఉండటానికి వీలు లేదు. ఆలోచించాలి. ఎందుకంటే దేవుడు ఆయన జ్ఞానవంతుడు, మనల్ని కూడా జ్ఞానము కలిగే ప్రయాణం చేయమన్నాడు. చాలామందికి ఉండవలసిన జ్ఞానం ఉండదు, ఉండకూడని జ్ఞానం విపరీతంగా ఉంటుంది.
దైవ జ్ఞానం తక్కువ ఉంటుంది, దేవుడు ఆలోచించిన ఆలోచనలు తక్కువ ఉంటాయి, ఈ లోక జ్ఞానం ఎక్కువ ఉంటుంది. ఈ లోక జ్ఞానమేమో దేవునిది కాదని దేవుడు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఈ లోక జ్ఞానము వెర్రితనమని, ఈ లోక జ్ఞానము ఏమండి పరలోకానికి తీసుకురాదు, ఈ లోక జ్ఞానము అది దేవుడిచ్చింది కాదు. కానీ దైవ జ్ఞానం ఉంది. బుద్ధి జ్ఞానము సర్వ సంపద ఆయన యందే గుప్తములై ఉన్నవి. ఆ జ్ఞానముతో మనము పనిచేస్తే దేవుడు మనలను మన ప్రవర్తనను ఆయన అంగీకరిస్తాడు. అక్కడ నీకు హాని చేయువానితో నిర్నిమిత్తముగా జగడమాడవద్దు అంటూ ముప్పై ఒకటి వచనంలో ఏమంటాడు? బలత్కారము చేయువాని చూ చూసి మత్సరపడకము, వాడు చేయు క్రియలు ఎంత మాత్రము చేయగోరవద్దు. బలత్కారం చేసేవాడిని చూసి మచ్చరపడద్దు, వాడు చేశాడని మళ్ళీ నువ్వు చేయక దాని నుండి తప్పించుకొని నీతి మార్గంలో సత్య మార్గంలో దేవుని వైపు వెళ్ళి దేవునితో కలిసి ప్రయాణం చేసి దేవుని బిడ్డలకు దేవునికి ఇష్టలుగా ఉండాలి, దేవుని బిడ్డలుగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఇక్కడ ఈ బోధంతా ఎవరికి చేస్తున్నారు అంటే మొదటి వచనంకి వస్తే మూడో అధ్యాయం మొదటి వచనంలో, నా కుమారుడా నా ఉపదేశమును మరువకుము, నా ఆజ్ఞలు హృదయపూర్వకముగా గైకొనుము, అవి దీర్ఘాయువును సుఖజీవనతో కూడు సుఖజీవనముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగు చేయను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఉపదేశము, ఉపదేశ సారము, దేవుని మాట, దేవుని యొక్క ఉపదేశము, సత్య సంబంధమైనటువంటి బోధ విన్నప్పుడు ఏం తెలు ఏమవుతుందో తెలుసా? దీర్ఘాయువు సుఖజీవములతో కూడినటువంటి సంవత్సరములు దేవుడు అనుగ్రహిస్తాడు. ఆరోగ్యంతో కూడినటువంటి దీర్ఘాయువు ఇస్తాడు దేవుడు. ఎప్పుడు అంటే నీ పొరుగువాడు నీతో నివసిస్తున్నప్పుడు, నీవు ఉపదేశానుసారంగా ప్రవర్తించినప్పుడు, ఉపదేశానుసారంగా మాట్లాడినప్పుడు, ఉపదేశానుసారంగా జీవించినప్పుడు, ఉపదేశానుసారమైన బ్రతుకు బ్రతికినప్పుడు దేవుడు అటువంటి ఆశీర్వాదాలు తన పిల్లలైన మనందరికీ ఆయన ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ఆ విధంగా ప్రయాణం చేయండి. క్రీస్తు కొరకు జీవిద్దాము. రాకడ బహు సమీపంగా ఉంది. దైవ జనాంగమా, ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఇదిగో ప్రభు, ఎత్తబడిన వాక్యము ఫలింపచేసి అందరి హృదయాలు ముద్రించి మహిమ పొందమని చిన్న మనం మీ పాసను చేర్చుకోమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.